హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? ముఖ్యంగా అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు అండి. ఈ వ్లాగ్ వచ్చేసి నేనైతే దీపావళి పండుగ రోజు తీసినదనమాట. మా దేవుడిని అయితే, లక్ష్మీదేవిని అయితే నేనైతే ఇలాగ అలంకరించానండి దేవుడి పూజ గదిలో. అంటే పూజ గది అనేది సపరేట్గా ఏం లేదు మాకు, కిచెన్లోనే ఓ పక్కన పెట్టుకున్నాను. చక్కెర పొంగల్ చేసా, బెల్లపు పొంగల్ చేశానండి. చక్కగా నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేసి పొంగల్ చేశాను. గారెలు అమ్మవారికి పెట్టే కదండి, కొంచెం ఉప్పు వేసేసి ప్లెయిన్గా గారెలు వేసాను అనమాట. ఒక 5 నైవేద్యానికి చక్కగా పొంగలి గారెలు చేశాను. పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి నేను. అందరి ఇళ్లలో కూడా మరి వెలుగులతో దీపావళి పండుగని చక్కగా జరుపుకుంటున్నారు, దీపాలతో వెలిగించేసి చక్కగా. మా ఇంట్లో మేము ఎలాగా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది చూసేసేయండి. అంతకన్నా ముందు రోజు అయితే మాత్రం అండి, మరి దీపావళి పండుగ వస్తుందంటే ముందు ముందుగానే ఇల్లు క్లీనింగ్ అన్నీ ఉంటాయి కదండి. కొన్ని పనులు అయితే నేను కూడా అన్నీ చక్కబెట్టుకుంటూ ఉన్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ మీరు చూసేసేయండి. ఒక రోజుతో అయితే అవ్వదు కదండి, కొంచెం 2-3 రోజుల నుంచే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా. ముందుగా అయితే నేనైతే మేగడు ఉంటే వెన్నపూస చేసేసి చక్కగా నెయ్యి అయితే కరగపెట్టేస్తున్నానండి. నాకు ఒక చిన్న అలవాటు ఉంది, ఇలాగ వంట చేసేటప్పుడు ఎప్పుడైనా సరే స్టవ్ మీద ఏదైనా పడిందనుకోండి, అప్పటికప్పుడు ఎంబటే క్లీన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. మీకు కూడా ఇలాంటి అలవాట్లు ఉన్నాయా? ముందైతే గిన్నెలన్నీ కూడా నీట్గా కడిగేసేసానండి మొత్తం. పండగ వస్తుందంటే మొత్తం దులుపుళ్ళు కడుగుళ్ళు ఉంటాయి కదా, మరి ఎక్కడెక్కడ సామాన్లు అన్నీ కూడా తీసేసి మనం ఇవేం వాడే పని ఏమి ఉండదు. అన్నీ పండగ వచ్చిందంటే తీస్తాము, మొత్తం క్లీన్ చేసుకుంటాము, మళ్ళీ తుడిచి ఎక్కడ ఎక్కడ నీట్గా సర్దేసేసుకుంటూ ఉంటాము. నేను కూడా పండగ గురించి అన్నీ కూడా క్లీన్ చేయటం జరిగింది. సామాన్లన్నీ కూడా ఇంకా చాలా తోమేశానులేండి, కొన్ని అయితే చిన్న చిన్నవి అయితే కొన్ని వీడియోస్ అయితే తీశాను. మొత్తం దులపాలి, కడగాలి, తుడవాలి, పెట్టాలి, అన్నీ సర్దుతూ ఉంటేనే కదండి ఇల్లు నీట్గా ఉండేది. ఇవి ఎప్పుడు నేను వాడేది ఏముండదు, మళ్ళీ యాజ్ టీజ్గా తుడిచేసి మళ్ళీ డబ్బాల్లో పెట్టేస్తూ ఉంటా. ప్రతి దగ్గరికి ఎక్కడికి వెళ్ళినా సరే పిండి వంటలకు సంబంధించి అన్నీ కావాలండి. ఇవేమో చక్రాల గిద్దలు, పూరీ ప్రెస్ది, బూందీ గరిటెలు, గవ్వలు చేసుకునేది, మళ్ళా గులాబీ పువ్వులు చేసేది. అంటే ఎక్కడికి వెళ్ళకుండా ఇవేమో బూందీ గరిటెలండి. నేను ఏదైనా చేసుకోవాలి అంటే నా ఇంట్లోనే ప్రతి ఒక్క వస్తువు ఉంటే నేను చేసుకుంటాను కదా. వాడేది తక్కువ, కానీ వస్తువులు మాత్రం కొనిపెట్టుకుంటూ ఉంటాను. కజ్జికాయల చెక్క, గవ్వల చెక్క, చక్రాల గిద్దలు. ఇది చూడండి కొబ్బరి తురిమేది.
కానీ ప్రతి ఒక్క వస్తువు కావాలనిపిస్తుందండి. ప్రతీది కూడా మనకి ఇంట్లో ఉంటే ఎమర్జెన్సీగా మనం కావాలి అనుకున్నప్పుడు వాడుకుంటాం కదా. నా దగ్గర కూడా అన్ని ఐటమ్స్ ఉంటాయి అన్నమాట. పెందలాడే బట్టలన్నీ కూడా వాష్ చేసేసి ఆరేసేసాను. నేను బట్టలు ఎప్పుడు పిండినా పొద్దున్నేనే పిండేస్తానండి. 8:00కల్లా బట్టల పని మాత్రం ఖచ్చితంగా అయిపోతుంది. ఈరోజు మా అబ్బాయినైతే ఫ్యాన్ క్లీన్ చేయమన్నానండి. శుభ్రంగా తుడిచేస్తున్నాడు వాడు. ఎందుకంటే హాఫ్ డే నుంచి వెళ్తున్నాడు వాడు డ్యూటీకి. పొద్దున పూట ఖాళీగానే ఉన్నాడు కదా, కొంచెం సాయి ఫ్యాన్ క్లీన్ చేసి పెట్టమ్మా అంటే ఆ పని చూసేసుకుంటున్నాడు వాడు. మా మనీ ప్లాంట్ అండి ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా ఎదుగుతుందనమాట. ఇంతకుముందు బాగానే ఉండేది, చెట్టు అంతా కట్ చేసేసా. మార్నింగ్ మార్నింగే బెడ్రూమ్ అయితే మాత్రం నీట్గా క్లీన్ చేసి పెట్టేస్తానండి. ఇట్లాగా నిద్ర లేవంగానే పక్క దుప్పట్లు మాత్రం శుభ్రంగా మడతేసి పక్కకు పెట్టుకోవాలి. ఇల్లు ఉతికిన బట్టలు వేసుకొని నీట్గా ఉంచాలండి ఇల్లు అనేది. నాకు చాలా ఇష్టం. ఎక్కడ ఎక్కడ పెట్టేసుకొని ఎలా పడితే అలా ఉండాలంటే నాకు ఇష్టం ఉండదు. ఇంకా వంటలోకి వచ్చేసాను. వంట సెక్షన్ ఏంటి అంటే ఈరోజైతే బెండకాయ ఫ్రై చేస్తున్నానండి నేను. లేత బెండకాయలు ఎంత బాగున్నాయో చూడండి. ఇది వచ్చేసి పండగ రోజు అండి, దీపావళి పండుగ రోజు అనమాట. బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ఓ పక్కన రైస్ అవుతూ ఉంది. అంటే పొద్దున పూట కన్నా సాయంత్రం పూట పూజ చేసుకుంటే మంచిది కదండి అని చెప్పారని సాయంత్రం నుంచి వచ్చింది కాబట్టి 4ంటికి తిథి అనేది 7:30కి నేను 7:30 నుంచి 8:30 లోపు పూజ చేసుకుందాం అన్నట్టుగా టమాటా పచ్చడి అంతా కూడా రెడీ చేస్తున్నాను. ఇవి ఎందుకంటే గారెల్లోకండి టమాటా పచ్చడి చేస్తున్నాను. సాయంత్రం మళ్ళీ సాయంత్రం టైంలో చక్కగా ఇల్లంతా తడిపట్టు పెట్టేసుకొని స్నానం చేసేసి ఈ పచ్చడి అంతా ఇక వంట అనేది రెడీ చేస్తున్నా. అమ్మవారి దగ్గర పెట్టి దండం పెట్టుకుందాం అన్నట్టుగా 5 గంటలకు అట్లా స్టార్ట్ చేశానండి. మళ్ళా సాయంత్రం పని 5ంటికి స్టార్ట్ చేస్తే నేను 7:30 8:30 లోపు పూజ చేసుకుందామనేసి పొంగల్ చేస్తున్నానండి. ముందుగానే రైస్ కడిగి పెట్టేసి నానపెట్టాను. కొంచెం కందిపప్పు వేసేసి కొంచెం సేపు నానితే ఏంటంటే తొందరగా ఉడుకుతుందండి. మెత్తగా ఉడకాలి కదా అన్నము. పొంగల్కి కమ్మగా రావాలంటే అన్నం మెత్తగా ఉడకాలి. పొంగల్లోకి ముద్దపప్పు కావాలి కాబట్టి ముద్దపప్పు కూడా చేసేస్తున్నా. మరి పటాలన్నీ కూడా దేవుడి పటాల దగ్గర అంటే దేవుడికి అమ్మవారికి పూజ చేసుకుంటున్నామంటే అన్నీ నీట్గా క్లీన్ చేసి చక్కగా పసుపు బొట్లు పెట్టుకొని పసుపు కుంకుమతో అలంకరించుకొని చాలా శుభ్రంగా నిష్టగా నియమంగా చేసుకుంటేనే దీపావళి పండగకి కళ ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. అంటే మేమైతే టపాసులు అవి ఏమేమి తెచ్చుకోము, ఇష్టం ఉండదు అంతగా కాలవటం కూడా. నాకు ఇంట్లో వరకు మాత్రం శుభ్రంగా పూజ చేసుకొని చక్కగా అమ్మవారికి కావాల్సిన ఏయో ప్రసాదాలు చేసుకొని దండం పెట్టుకుంటానండి.
ఈరోజైతే చాలా హడావిడి అయిపోయింది. మా ఆయన అయితే అన్నీ చేయాలా, ఇవన్నీ అవసరమా అంటారు. కానీ అవసరమే కదండి. చక్కగా మనం ఇల్లు నీట్గా పెట్టుకోవాలి, దేవుడి గది నీట్గా పెట్టుకోవాలి. మనం వంట చేసేదైనా ఏదైనా శుచి శుభ్రంగా చేసుకుంటేనే నాకు ఇష్టం. అంతా రెడీ చేసి పెట్టానండి ఇట్లాగా. మా ఆయన్ని వచ్చి దీపం పెట్టి పూలు అవి పెట్టేసి దేవుడికి దీపం పెట్టి అగరబత్తీలు వెలిగించి దండం పెట్టి పూజ చేయమని చెప్పాను మా వారికి. ఎందుకంటే నేను వంట దగ్గర ఉన్నాను కదా. పసుపు కుంకుమ చిట్టి గాజులు అవి వచ్చేసి గోముఖి చక్రాలండి. మళ్ళీ గరుడ పక్షి ఏ ఒక కాయలు అంటారు చూడండి, అవన్నమాట. దేవుడి దగ్గర చిల్లర కాసులు అంటే డబ్బులు లక్ష్మీదేవికి ఇష్టం కదండి, అవన్నీ కూడా నేను పెట్టుకుంటా పూజ గదిలో. నేనైతే వంట చేస్తున్నా. పక్కన పొంగలి. ప్రస్తుతానికైతే అమ్మవారి దగ్గర నైవేద్యానికి అన్నట్టుగా నేను ఉట్టిగా ఉప్పు వేసి గారెలు వేస్తున్నా. ఒక 5 గారెలు అయితే మాత్రం దేవుడి దగ్గర పెట్టడానికండి. తర్వాత మాకు కావాల్సినట్టుగా అల్లం పచ్చిమిర్చి పేస్ట్, కరివేపాకు అన్నీ వేసి మళ్ళీ గారెలు సపరేట్గా వండుతా. పొంగల్ అయితే అయిపోతుంది. అన్నం చూసారుగా మెతుకు మెత్తగా ఉడికిపోవాలండి. పాలల్లో పాలు మంచిగా పొంగిన తర్వాత నేను బియ్యం యాడ్ చేశాను. అదే పాలల్లో అన్నం అంతా కూడా ఉడుకుతుంది. ఇత్తడి గిన్నెలో చేద్దాం అనుకున్నా, ఇత్తడి గిన్నెలు ఏమో ఎక్కడో పెట్టానండి, సామాన్లు అడుగు నుండిపోయినాయి, నేను వేరే దగ్గర పెట్టాను. అందుకని ఇక మామూలుగా ఈ గిన్నెలోనే చేసేస్తున్నాను. అన్నం ఉడికిపోయింది కదండి, దాంట్లోనే బెల్లాన్ని తరిగేసి బెల్లం వేసాను అనమాట. ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే బెల్లం కరిగించి వాటర్ని వడగట్టి పోస్తానండి. ఈరోజైతే డైరెక్ట్ బెల్లమే వేసేసాను. ఉడికిపోయింది కాబట్టి తీసి పక్కకు పెట్టాను. బెల్లం కూడా వేసేసాను కదా. డ్రై ఫ్రూట్స్ అయితే వేపిచ్చేస్తున్నాను. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేసానండి. నెయ్యి బాగా వేసాను. నేతిలో వేపించి యాలక్కాయలు కూడా కొట్టి వేసేస్తున్నా దంచేసి. పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. తింటూ ఉండే మాత్రం అంత కమ్మగా ఉందండి పొంగల్ మాత్రం చాలా బాగా కుదిరింది. నేనేమి స్వీట్ అది కూడా ఏమి చూడను, అందాజుగా వేసేస్తా. కానీ సరిపోయేటట్లుగా, కరెక్ట్గా సరిపోయేటట్లుగా తీపి కూడా బాగా మంచిగా సెట్ అయ్యింది, కుదిరింది. మరి మా ఇంట్లో మేము తినటానికి అల్లం పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ పేస్ట్ చేసి ఇట్లా ఆనియన్స్ వేసేసి జీలకర్ర అన్నీ వేసేసి గారెలు వేసేస్తున్నానండి. గారెల్లోకి టమాటా పచ్చడి చేశాను కదా, పొంగలి గారెలు అమ్మవారి దగ్గర పెట్టేసి దండం పెట్టుకోవటమే. ఈలోపు మా ఆయన అయితే పూజ చేసేసేస్తున్నారు, నేనేమో ఈ పని చేస్తూ ఉన్నా. హడావిడిగా ఉండి రెడీ అవ్వటం కూడా రెడీ అవ్వలేకపోయానండి. ఇవన్నీ చేసేసరికి నాకు అలుపు అనిపించింది అనమాట. ఇంకా ఏం చేస్తానులే, పూజ కూడా ఆయన చేసేసారుగా అన్నట్టుగా నేను మెదలకుండా ఉన్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వేరే వాళ్ళకి హైప్ చేయండి, మెయిన్ పాయింట్స్ అయితే ఇవ్వండి. గారెలు మాత్రం చాలా బాగా కుదిరాయండి, పొంగల్ కూడా బాగా కుదిరింది. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటానండి నేను. బాయ్ అండి.